Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి అంశం సైనసైటిస్ ఆస్తమా లక్షణాలు, వాటి నివారణ మార్గాలు తెలుసుకుందాం. సాధారణంగా మనకు సైనస్ లక్షణం అనేది వర్షాకాలము లేదా చలికాలంలో కనపడుతుంది. కొందరిలో ఎండాకాలంలో కూడా మనకు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దీన్ని రోజ్ కోల్డ్ అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాము. అంటే ఎండలు బిగిన్ అవుతున్నప్పుడు మనం చల్లటి నీళ్లు తీసుకోవడము, లేదా ఫ్రిడ్జ్ వాటర్ తీసుకోవడము, ఇలాంటి చలువ చేసేటువంటి ఐస్ క్రీమ్స్ తీసుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉన్నప్పుడు కూడా మనకు జలుబు రావడము తాత్కాలికంగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. దీన్ని రోజ్ కోల్డ్ అనేటువంటి కండిషన్గా చెప్తాము. అయితే ఈ సైనస్ లక్షణాలు ఏంటంటే ముక్కుకు ఇరుపక్కల ఉండేటువంటి ఖాళీ ఎముకలు, అంటే గాలి నిండిన ఎముకలు ఉంటాయి. వీటిని సైనసెస్ అంటాము. 4 రకాలు ఇటుపక్క, 4 రకాలు ఇటుపక్క, అంటే ఎడమ కుడి రెండు పక్కల 4 4 ఎముకలు ఉంటాయి. ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి మాట బయటికి స్పష్టంగా రావడానికి ఈ ఎముకలు సహకరిస్తాయి. ఈ ఎముకల లోపల గాలి పూర్తిగా నిండి ఉన్నప్పుడు మనకు అది ఇబ్బంది కలగకుండా, స్వరపేటిక నుంచి వచ్చేటువంటి మాట అంటే వాయిస్ని ఇబ్బంది కలగకుండా బయటికి వచ్చేలా చేస్తుంటాయి. సో సైనస్తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు తుమ్ములు అధికంగా ఉండడము, ముక్కు కారడము, తలనొప్పి, తల ముందుకు వంచినప్పుడు తల భారంగా అనిపించడము, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కనపడతాయి. అయితే ఈ తలనొప్పి అని మనము అశ్రద్ధ చేసి వదిలేయలేము. ఎందుకంటే సైనస్ నొప్పి అనేది విపరీతంగా ఉంటుంది, అస్సలు భరించలేనంత తీవ్రంగా ఉంటుంది సైనస్ నొప్పి అనేది. అది రోజుల తరబడి, గంటల తరబడి విపరీతంగా వేధిస్తుంది. సో అలా సైనస్ లక్షణం ఉంది అనేటువంటి కండిషన్ మనకు తెలుసుకోవడానికి ముక్కుకు ఇరుపక్కల కొంచెం ప్రెస్ చేయగానే నొప్పి అనేది ఎక్కువగా తెలుస్తుంది. అలాగే కనుబొమ్మలు, ఐబ్రోస్ పై భాగంలో కొంచెం ప్రెస్ చేసినా కూడా, ఇలా ప్రెస్ చేసినా కూడా పెయిన్ అనేది ఉంటుంది. మూడవది తల భాగం అంతా బరువుగా ఉంటుంది. ఈ మూడు లక్షణాలు ఖచ్చితంగా సైనస్ ప్రాబ్లంలో ఉంటాయి. ఈ మూడు ఉన్నట్లయితే మాత్రము రెగ్యులర్గా మనం హోమియోపతి మందులు వాడుకుంటే ఈ సమస్య తగ్గుతుంది. దీన్ని అశ్రద్ధ చేస్తే కొందరిలో ఆస్తమా లక్షణానికి కూడా దారితీస్తుంది. దాన్నే మనం బ్రాంకియల్ ఆస్తమా అంటాము. అంటే శ్వాసనాళం బాగా దగ్గరికి రావడం వల్ల గాలి లోపలికి పీల్చుకోవడం ఇబ్బందికరంగా మారుతుంది. అలాంటప్పుడు మళ్ళీ మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఇన్హేలర్లు లాంటివి ఇస్తూ ఉంటారు. అలా ఇన్హేలర్ల వాడకం కూడా అక్కరలేకుండా మన మెడిసిన్స్ అనేవి రెగ్యులర్గా వాడుకుంటే రెగ్యులర్గా జనరల్గా వచ్చేటువంటి లక్షణాలు వీటన్నిటికీ కూడా బ్రాంకో డైలేటర్ లాగా పనిచేస్తాయి హోమియోపతి మందులు. తద్వారా ఈ సైనస్ లక్షణం కానివ్వండి, ఆస్తమా లక్షణం కానివ్వండి, చాలా వరకు బెటర్ అవుతుంది. అండ్ ముఖ్యంగా పిల్లల్లో ఒక 12 సంవత్సరాలు, 14 సంవత్సరాల లోపు పిల్లల్లో అడినాయిడ్స్ లక్షణం కనపడుతుంది. అంటే లోపల గొంతు లోపలి భాగంలో కొంచెం పొరల వాపుకు సంబంధించిన లక్షణం. అది పెరగడం మూలంగా కూడా గాలి పీల్చుకోవడము ఇబ్బందికరంగా ఉండడము, అలాగే ముక్కంతా వాపు, ముక్కంతా కూడా స్వెల్లింగ్కి గురైనట్టుగా అనిపించడం లాంటివి కూడా కనపడతాయి. ఇవన్నీ కూడా సైనస్తో సఫర్ అవుతున్న వ్యక్తులు జనరల్గా అడెనాయిడ్స్తో కూడా ఫేస్ అవుతూ ఉంటారు. అది పిల్లల్లో ఎక్కువగా మనకు ఈ అడినాయిడ్స్ అనేది ఫేస్ అవుతూ కనపడుతుంది. అయితే మనం తొందరపడి వీటికి సర్జరీ అనేది ఎంచుకుంటూ ఉంటాం. అంటే సఫరింగ్ ఎక్కువగా ఉంది అని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే కొందరు సర్జరీ అనే మాట అంటుంటారు. అలా సర్జరీ అనేది దీనికి అక్కర్ లేకుండా, ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేకుండా మనం మెడిసిన్ ద్వారా తగ్గించుకోవచ్చు. అది చిన్న వయసు పిల్లలతో మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా కూడా మనం మెడిసిన్ ద్వారా తగ్గించుకునే మార్గాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, ఈ సైనసే, ఆస్తమాలు ఈ రెండు లక్షణాలు కావచ్చు, అలాగే అడినాయిడ్స్ కానివ్వండి, ఈ మూడు అంశాలకు కూడా మనకు హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. అవి రెగ్యులర్గా వాడుకోండి. ఈ కాంప్లికేషన్స్ ఏవి రాకుండా కాపాడుకోండి. ఎందుకంటే కాంప్లికేషన్లో ప్రధానంగా మైగ్రేన్ కండిషన్ కనపడుతుంది. అంటే దీర్ఘకాలిక తలనొప్పి అని చెప్పుకోవచ్చు. ఎక్కువ గంటలు, విపరీతంగా ఎక్కువ గంటలు, రోజుల తరబడి కూడా తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటి కాంప్లికేషన్స్ ఏవి రాకుండా మనం రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకోండి. చాలా చక్కగా సైనస్ని అలాగే ఆస్తమాను నివారించుకోవచ్చు. వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా కాల్ చేయండి. మీరు రాలేకపోతే మెడిసిన్స్ అనేవి పోస్టల్ సర్వీస్ ద్వారా లేదా కొరియర్ ద్వారా కూడా పంపించబడతాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉందనుకోండి, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో మనం డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.